సార్వత్రిక ఎన్నికల వేళ వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు చేర్పుల కారణంగా పార్టీని వీడి వెళ్లే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఈ క్రమంలోనే తాజాగా పార్టీకి రాజీనామా సమర్పించారు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో పార్టీ నుంచి బయటకు వెళ్లే వారి సంఖ్య ఎక్కువగా ఉండడం స్థానిక నేతలు క్యాడర్లో ఆందోళన కలిగిస్తోంది. అసలు ఎందుకు ఈ పరిస్థితి? ఎమ్మెల్యే ఎంపీల వలసలకు అడ్డుకట్ట వేసేదెలా అని తల పట్టుకుంటోంది వైసీపీ అధినాయకత్వం.
Why not 175 సిద్ధమంటూ ఎన్నికలకు సమరశంఖం మోగించారు వైసీపీ అధినేత ap cm jagan. Andhra Pradesh assembly Lok Sabha ఎన్నికల్లో మరోసారి విజయం సాధించి అధికారాన్ని నిలుపుకోవాలని భావిస్తున్న సీఎం అందుకు తగిన వ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా ప్రతిపక్షాల కంటే ముందుగానే అభ్యర్థులను ఖరారు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల పేరుతో ఎమ్మెల్యేలు, ఎంపీల అభ్యర్థిత్వాలను ఖరారు చేస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే ఈ మార్పులు చేర్పులే ఇప్పుడు తేడా కొడుతున్నాయన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఈ మార్పుల వ్యవహారంపై అసంతృప్తిగా ఉన్న నేతలు మెల్లగా సైడైపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా పార్టీకి గుడ్ బై చెప్పారు నెల్లూరు జిల్లాకు చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు వేమిరెడ్డి. దీంతో ఎన్నికల వేళ వైసీపీకి మరో షాక్ తగిలిందని చెప్పవచ్చు. ఇక్కడే మరో కీలకమైన అంశం దాగుంది. గత ఎన్నికల్లో నెల్లూరు జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. కానీ ఇప్పుడు చూస్తే ఇతర జిల్లాల కంటే ఎక్కువగా నెల్లూరు నుంచే నేతలు బయటకు వెళ్తున్నారు. జగన్ తీరు నచ్చక ముగ్గురు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, ఆనం, చంద్రశేఖర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు ఎంపీ వేమిరెడ్డి సైతం అదే బాటలో నడవడం చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, వరుసగా జిల్లా నుంచి నేతలు వెళ్లిపోవడంపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అయితే వేమిరెడ్డి రాజీనామాకు ప్రధాన కారణాలు పార్టీ అధిష్టానంపై అసంతృప్తేనని చెప్పాలి.
వేమిరెడ్డి రాజ్యసభ సభ్యత్వం త్వరలో ముగియనుంది. ఈ నేపథ్యంలో లోక్సభకు పోటీ చేయాలంటూ సూచించారు జగన్. అయితే అందుకు సరేనన్న వేమిరెడ్డి కొన్ని నియోజకవర్గాల విషయంలో మార్పులు చేర్పులు చేయాలని సూచించారు. అయితే నెల్లూరు నగర ఇన్ఛార్జి విషయంలో మాత్రం తేడా కొట్టింది పరిస్థితి. తనకు తెలియకుండానే ఇన్ఛార్జిను ప్రకటించడంతో ఇబ్బంది పడ్డారు వేమిరెడ్డి. తనకు సరైన గౌరవం ఇవ్వలేదంటూ అసంతృప్తి వ్యక్తం చేశారాయన. గత కొంతకాలంగా మౌనంగా భరిస్తూ వచ్చిన ఆయన చివరకు పార్టీని వీడుతూ నిర్ణయం తీసుకునేదాకా వెళ్లారు. అయితే అండబలం, అర్ధబలం పుష్కలంగా ఉన్న వేమిరెడ్డి రాజీనామా వైసీపీకి గట్టి దెబ్బే అనే వాదన వినిపిస్తోంది.
ఈరోజు రైటింగ్ ఆన్ the wall, ఒక గోడ మీద రాస్తే ఎంత మనకి స్పష్టంగా ఉంటుందో, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది రేపు ఎన్నికల్లో ఘోర పరాజయం పొందబోతా ఉంది అనేది అంత స్పష్టంగా ఈరోజు అందరికీ తెలుసు. అందుకే ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ పోతూ ఉంది. నిన్న చూసాం మళ్ళీ లేటెస్ట్గా. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి ఎంతో ఆర్థిక బలం, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిన్నే రాజీనామా చేశారు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా. సీటు రానప్పుడు ఎవరైనా పార్టీ మారటం పెద్ద ఆశ్చర్యం కాదు, పెద్ద న్యూస్ కాదు. కానీ ఇక్కడ సీటు అనౌన్స్ చేసినా కూడా మీకు తిరుపతి ఎంపీగా ఆదిమూలపు ఆయన్ని తిరుపతి ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు. అదే ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే నాకు నీ ఎంపీ వద్దు, నీ పార్టీ వద్దు అని చెప్పని ఆయన బయటకు వచ్చి ఆయన అనౌన్స్ చేసిన కాగితాలని ముఖం మీద పడేసి వచ్చేసారు. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, అలా శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు దాకా మొత్తం 175 కాన్స్టిట్యూన్సీలో కూడా ఈరోజు అందరిలో ఒక అభద్రతా భావం, ఏంటి మన పరిస్థితి, ఏంటి మనకి రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది అనే ఒక ఆందోళన ఈరోజు ఆ నాయకుల్లో కనిపిస్తూ ఉంది.
ఇప్పటికే మార్పులు చేర్పుల కారణంగా మచిలీపట్నం, నర్సరావుపేట, కర్నూలు ఎంపీలు పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు లోక్సభ ఎంపీ కాకపోయినా రాజ్యసభ ఎంపీ రాజీనామా చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు రాజీనామా చేసిన వేమిరెడ్డికి మద్దతు తెలిపారు టీడీపీ నేతలు. జగన్ కారణంగానే వేమిరెడ్డి పార్టీ నుంచి బయటకొచ్చారని చెప్పుకొచ్చారు మాజీ మంత్రి సోమిరెడ్డి.
నాకు అర్థమైంది ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 10 రూపాయలు దానాలు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, 10 మందికి సహాయం చేసేవాడు. ఆయన విపిఆర్ కన్వెన్షన్ పక్కన బ్యూటిఫుల్ ఆ పిల్లలకి, ఆ పేద పిల్లలకి రూపాయి లేకుండా మంచి బ్యూటిఫుల్ స్కూల్ కట్టించారు. అటువంటి దేవాలయాలు ధర్మాలు చేస్తూ ఉంటారు, మంచినీళ్ళ ప్లాంట్లు జిల్లా అంతా. అటువంటి వ్యక్తి కూడా అనేమి కుట్రలు కుతంత్రాలు పాలిటీషియన్ కాదు. వైసీపీలో ఏమని లేకపోయినాడంటే ఆ పార్టీ పోకడ ఎట్టుంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇది ఇక్కడ జిల్లాల్లో మంత్రులు, అందుకని ఈరోజు ఆయన రిజైన్ చేసినాడు. అటువంటి మంచి వ్యక్తులు ఇద్దరు దంపతులు తెలుగుదేశంలోకి రావాలని, అందరం కలిసి ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలా, తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశంలోకి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మొత్తంగా 2019 ఎన్నికల్లో పార్టీకి కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు పార్టీ అధినాయకత్వంలో గుబులు రేపుతున్నాయన్న వాదన బలంగా వినిపిస్తోంది.